సో వాళ్ళు ఏదైతే కామెడీ ఫ్యామిలీ ఆడియన్స్ టార్గెట్ చేసి కామెడీ పెట్టారో అది నెక్స్ట్ లెవెల్లో వచ్చింది అసలు. కంప్లీట్ గా ఫస్ట్ హాఫ్ అయితే బ్లాక్ బస్టర్ ఫస్ట్ హాఫ్ అసలు. క్లైమాక్స్ కూడా ఒక గురువు మెసేజ్ తో మంచిగా ఎండ్ చేశారు. మంచిగా ఒక సాటిస్ఫాక్షన్ తో ఆడియన్స్ అయితే బయటకు వస్తారు.
ఓకే.
అండ్ మెయిన్ గా మనం చెప్పుకోవాల్సింది ఫస్ట్ హాఫ్ లో వచ్చే ఒక బుడ్డోడి సీన్స్ ఒకటి ఉంటుంది, ఒక రెండు సీన్స్ అవి నెక్స్ట్ లెవెల్ లో వచ్చాయి. సెకండ్ హాఫ్ లో కూడా వాడు ఒక 2-3 సీన్స్ పెట్టుంటే ఇంకొంచెం బాగుండేది. అండ్ ఓవరాల్ గా అయితే మంచి సంక్రాంతికి ఒక మంచి ఫ్యామిలీ మూవీ చూస్తామన్న ఫీల్ అయితే బయటకు వస్తుంది.
సాంగ్స్ ఎలా ఉన్నాయన్న మూవీలో?
ఫస్ట్ హాఫ్ లో వచ్చే రెండు సాంగ్స్ నెక్స్ట్ లెవెల్ లో వచ్చే వాటి పిక్చరైజేషన్ అయినా సరే, లేదంటే సెకండ్ హాఫ్ లో వచ్చే సంక్రాంతికి వస్తున్న పిక్చరైజేషన్ చాలా బాగుంది. మంచిగా వినడానికి కూడా చాలా బాగున్నాయి కాబట్టి అందరూ ఈజీగా కనెక్ట్ అవ్వచ్చు.
ఓకే. venkatesh గారి యాక్టింగ్ ఎలా ఉందన్న?
ఆయన యాక్టింగ్ అయినా లుక్స్ అయినా సరే చాలా చాలా బాగా వచ్చాయి. తను ఏదైతే టోటల్ 3 షేడ్స్ లో యాక్ట్ చేశారు అది 3 వరకు చాలా బాగా వచ్చాయి.
F2లో బెస్ట్ ఉందా, sankranthiki vasthunam best ఉందా?
F2లో కొంచెం క్రింజ్ అనిపించే సీన్స్ ఉంటాయి, బట్ ఇందులో అంత క్రింజ్ కానీ వల్గారిటీ కానీ ఏం లేదు. కంప్లీట్ గా ఫ్యామిలీ కనెక్ట్ అయ్యి ఎక్కడ కూడా ఇన్కంఫర్టబుల్ ఫీల్ అవ్వకుండా ఒక మంచి చూడదగిన సినిమా లాగా అనిపించింది.
సంక్రాంతికి హిట్ ఎవరు అంటారు?
యునానిమస్ sankranthiki vasthunam అంతే.
అంతే అంటారా?
బ్లాక్ బాస్టర్ అసలు, బ్లాక్ buster ఈజీగా 200 గ్రాస్ లో అయితే మూవీ నిలుస్తుంది.
బాలకృష్ణ. Okay okay
అదైతే చెప్పొచ్చు ఈజీగా. నెక్స్ట్ 1 వీక్ లో ఫ్యామిలీ బ్రహ్మరథం పడతారు సినిమాకి.
okay
America నుంచి అనకాపల్లి వరకు ఫ్యామిలీస్ మాస్ జాబ్ చూపిస్తారు అన్న సంక్రాంతికి అయితే.
okay okay. ఆడియన్స్కి ఏం చెప్తారన్న ఒకవేళ చెప్పాలనుకుంటే, వచ్చి సినిమా చూడాలంటే ఆడియన్స్కి ఏం చెప్తారు?
అదైతే నెక్స్ట్ లెవెల్. మీరు ఎక్స్పెక్ట్ చేసే ఫ్యామిలీ కామెడీ ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తారో అది వచ్చి మీరు 2.5 అవర్స్ ఫ్యామిలీతో కూర్చొని ఈజీగా ఎంజాయ్ చేయొచ్చు అన్న. అందులో నో డౌట్. అసలు మీరు పెట్టిన డబ్బులకి న్యాయం చేస్తారు. ఒక సంక్రాంతికి ఒక మంచి సినిమా చూసామన్న ఫీల్ అయితే బయటకు వస్తారు.
Thank you.
So వాళ్ళు ఏదైతే కామెడీ ఫ్యామిలీ ఆడియన్స్ టార్గెట్ చేసి కామెడీ పెట్టారో అది నెక్స్ట్ లెవెల్లో వచ్చింది అసలు. కంప్లీట్ గా ఫస్ట్ హాఫ్ అయితే బ్లాక్ బస్టర్ ఫస్ట్ హాఫ్ అసలు. క్లైమాక్స్ కూడా ఒక గురువు మెసేజ్ తో మంచిగా ఎండ్ చేశారు. మంచిగా ఒక సాటిస్ఫాక్షన్ తో ఆడియన్స్ అయితే బయటకు వస్తారు.
Okay.
And main గా మనం చెప్పుకోవాల్సింది ఫస్ట్ హాఫ్ లో వచ్చే ఒక బుడ్డోడి సీన్స్ ఒకటి ఉంటుంది, ఒక రెండు సీన్స్ అవి నెక్స్ట్ లెవెల్ లో వచ్చాయి. సెకండ్ హాఫ్ లో కూడా వాడు ఒక 2-3 సీన్స్ పెట్టుంటే ఇంకొంచెం బాగుండేది. అండ్ ఓవరాల్ గా అయితే మంచి సంక్రాంతికి ఒక మంచి ఫ్యామిలీ మూవీ చూస్తామన్న ఫీల్ అయితే బయటకు వస్తుంది.
సాంగ్స్ ఎలా ఉన్నాయన్న మూవీలో?
ఫస్ట్ హాఫ్ లో వచ్చే రెండు సాంగ్స్ నెక్స్ట్ లెవెల్ లో వచ్చే వాటి పిక్చరైజేషన్ అయినా సరే, లేదంటే సెకండ్ హాఫ్ లో వచ్చే సంక్రాంతికి వస్తున్న పిక్చరైజేషన్ చాలా బాగుంది. మంచిగా వినడానికి కూడా చాలా బాగున్నాయి కాబట్టి అందరూ ఈజీగా కనెక్ట్ అవ్వచ్చు.
ఓకే. venkatesh గారి యాక్టింగ్ ఎలా ఉందన్న?
ఆయన యాక్టింగ్ అయినా లుక్స్ అయినా సరే చాలా చాలా బాగా వచ్చాయి. తను ఏదైతే టోటల్ 3 షేడ్స్ లో యాక్ట్ చేశారు అది 3 వరకు చాలా బాగా వచ్చాయి.
F2లో బెస్ట్ ఉందా, sankranthiki vasthunam best ఉందా?
F2లో కొంచెం క్రింజ్ అనిపించే సీన్స్ ఉంటాయి, బట్ ఇందులో అంత క్రింజ్ కానీ వల్గారిటీ కానీ ఏం లేదు. కంప్లీట్ గా ఫ్యామిలీ కనెక్ట్ అయ్యి ఎక్కడ కూడా ఇన్కంఫర్టబుల్ ఫీల్ అవ్వకుండా ఒక మంచి చూడదగిన సినిమా లాగా అనిపించింది.
సంక్రాంతికి హిట్ ఎవరు అంటారు?
యునానిమస్ sankranthiki vasthunam అంతే.
అంతే అంటారా?
బ్లాక్ బాస్టర్ అసలు, బ్లాక్ buster ఈజీగా 200 గ్రాస్ లో అయితే మూవీ నిలుస్తుంది.
బాలకృష్ణ. Okay okay
అదైతే చెప్పొచ్చు ఈజీగా. నెక్స్ట్ 1 వీక్ లో ఫ్యామిలీ బ్రహ్మరథం పడతారు సినిమాకి.
okay
America నుంచి అనకాపల్లి వరకు ఫ్యామిలీస్ మాస్ జాబ్ చూపిస్తారు అన్న సంక్రాంతికి అయితే.
okay okay. ఆడియన్స్కి ఏం చెప్తారన్న ఒకవేళ చెప్పాలనుకుంటే, వచ్చి సినిమా చూడాలంటే ఆడియన్స్కి ఏం చెప్తారు?
అదైతే నెక్స్ట్ లెవెల్. మీరు ఎక్స్పెక్ట్ చేసే ఫ్యామిలీ కామెడీ ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తారో అది వచ్చి మీరు 2.5 అవర్స్ ఫ్యామిలీతో కూర్చొని ఈజీగా ఎంజాయ్ చేయొచ్చు అన్న. అందులో నో డౌట్. అసలు మీరు పెట్టిన డబ్బులకి న్యాయం చేస్తారు. ఒక సంక్రాంతికి ఒక మంచి సినిమా చూసామన్న ఫీల్ అయితే బయటకు వస్తారు.
Thank you.